AirPods Pro 2 అంట. ఇది ఇండియన్ కరెన్సీలోనే చెప్పేస్తున్నారు మనకి అన్నీ కూడా ఇండియన్ అని చెప్పేసి.
15 Pro.
iPhone 15 Pro 128 GB ఇది ఎంత పడుతుందండి?
92,500.
92,500 పడుతుంది. ఇదిగోండి వెంకటేశ్వర స్వామి గుడి ఇక్కడ ఇలా ఉంది. లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం. ఇక్కడ మనమే పెట్టుకోవాలంట, మనకి ఒకళ్ళు సర్వ్ చేయడం అట్లా ఏముండదంట. చాలా సింపుల్, ఇట్లా తిప్పేసి గ్యాస్ వస్తుంది, బటన్ నొక్కితే ఫైర్ వస్తుంది. నిజంగా ఈవిడ చాలా మంచి ఆవిడండి. అసలు నేను వద్దు అన్నా కానీ నాకు గ్యాస్ అయితే ఇప్పించారు. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి నేను ఈ కెన్యా Nairobi క్యాపిటల్లో లాస్ట్ రోజు. నా సైకిల్ వచ్చేసి అపార్ట్మెంట్లో పెట్టాను ఇక్కడే, చూసారు కదా విజువల్లో. రేపటి నుంచి అయితే సైకిల్ రైడ్ స్టార్ట్ చేస్తాను. ఈ మేడం గారే తీసుకెళ్తున్నారు, వాళ్ళ ఇంట్లో అకామిడేషన్తో పాటు వాళ్ళ కార్లో తిప్పి చూస్తా అన్నారు. చెప్పా కదా, దొరికిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాను. మీకు కొన్ని ప్లేసెస్ కొంత తెలిసినట్టు ఉంటుంది కదా ఇక్కడ ఇలా ఉందని. ఫ్రంట్ సీట్ నాదే. Hey David, how are you? Good. గత 10 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నానంట మేడం వాళ్ళ దగ్గరే. మామూలు విషయం కాదు.
చాలా బాగా చూసుకుంటాడు పిల్లలు.
మంచి అతను, మొహంలో అర్థమైపోతుంది. Your good man.
ప్లేస్లు
మనం వెళ్తుంటే మరి గేట్లు కూడా తీస్తారు, ఆ విధంగా ఉంటుంది. ఇదిగోండి ఈ మేడం గారు వాళ్ళు ఉండే అపార్ట్మెంట్ ఇదే, పెద్దది, చూస్తున్నారు కదా. బాయ్. అదిగోండి మేడం, ఇది గేటెడ్ కమ్యూనిటీనా అండి?
అవునవును.
అబ్బో, అది అంతా ఈ గేటెడ్ కమ్యూనిటీ ఏంటంటే అండి, పెద్ద పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ ఇట్లాంటి ఉన్న వాళ్ళంతా కూడా ఉంటారనమాట. ఎందుకంటే సెక్యూరిటీ ఎక్కువ కోరుకుంటారు వాళ్ళు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నేను నోటీస్ చేసింది కంచెలు చూస్తున్నారు కదా, ఆ ఫెన్సింగ్లు అవన్నీ కూడా.
ముందు ఏ అపార్ట్మెంట్లో అయినా
అదిగోండి ఖచ్చితంగా ఇక్కడ, ఎందుకంటే ఆఫ్రికా అంటే చాలామంది దొంగల భయం అని అనుకుంటారు, నిజంగా ఇక్కడ దొంగల భయం ఎక్కువే. అదిగోండి ఆ గ్రిల్స్ చూడండి అంత పెద్దగా ఉన్నాయో, ఇక్కడ ఆఫ్రికాలో అంతే. అదిగోండి మనం వస్తున్నామని చెప్పి గేట్ తీశారు. Hi brother, Balaji temple అండి ఇది.
ఇదిగో మహేష్ ఇక్కడే ఉంది కదా బాలాజీ టెంపుల్.
ఏం టెంపుల్ ఇది? తెలుగు వాళ్ళ వీళ్ళు?
అవును.
ఇక్కడ గుడి దగ్గరికి వచ్చి రాగానే ఇక్కడ మన తెలుగు వాళ్ళని కలిశాను. హాయ్ సార్, ఎక్కడ ఏ ఊరు?
పర్లేదు పర్లేదు, it's okay.
మొహమాటం పడుతున్నారు, మిమ్మల్ని తీయొచ్చా అండి? ఓకే. ఇదిగోండి వెంకటేశ్వర స్వామి గుడి ఇక్కడ ఇలా ఉంది. లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం. ఇక్కడ పూజారి గారు మన తెలుగు వాళ్ళంట. ఇక్కడ మనం ఏంటంటే ఎక్కువ తెలుగు వాళ్ళని కూడా చూడొచ్చంట. చెప్పులు పైకి వేసుకెళ్ళొచ్చా bro? Hi bro, sandals up side going. Yeah, ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోవచ్చు అంట. ఏదో ఆక్పాక్ ఇంగ్లీష్లో మాట్లాడడమే మనం. ఇదిగోండి గుడి ఇట్లా ఉందన్నమాట. ఓకే ఓకే, ఇక్కడ పంతులు గారు కూడా మన తెలుగువారే ఉన్నారు. ఆయన ఏంటంటే ఆయన వీడియో తీయొద్దు అంటున్నారు. వీడియో తీయొచ్చు, కాకపోతే ఆయన ఏంటంటే మొహమాటం పడుతున్నారు అంతే.
నేను తీస్తా కానీ కొంచెం
స్వామీజీ తీయంగలు ఏమేంటండి తీర్థం
శతమానం భవతి శతాయు
ప్రసాదమా?
ప్రతిష్టతి.
అబ్బా ఆకులు ఏంటండి అలా ఉన్నాయి?
ఆకులు కాదు, నువ్వు తినేది. మరి నువ్వు సరిగ్గా పూలు ఇచ్చారు, తల్ల పెట్టుకో. నువ్వు ప్రసాదం అంట.
తల్లో పెట్టుకోవడం అయ్యి తిన్నాను కదా. స్వామీజీ గారు నాకేదో తెల్లటి ఇస్తే ఆకలి మీద తినేసాను, అవి తినకూడదంటే యాక్చువల్గా తినేసా. సర్లే, ఎప్పుడైనా గుళ్ళకి వస్తేనే మనకి తెలిసేది, తక్కువ కదా వచ్చేది. పక్కనే శివాలయం కూడా ఉంది. ఇది Venkateswara swami temple. సేమ్ మన సైడ్ ఎలా ఉందో అలాగే ఉంది. గుడికి తగ్గట్టుగానే తెలుగువారు పంతులు గారు చూపించా కదా విజువల్, ఆయన వద్దన్నా కానీ ఆయన్ని చూపించాను మీకు దొంగచాటుగా, ఆయన కూడా తెలియ చూపించానని తర్వాత వీడియోలో చూసుకుంటాడు. ఇదిగోండి ఇదే డైమండ్ ప్లాజా అంట. ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఐఫోన్స్ అవన్నీ ఉంటాయి కదా. ఇక్కడ ఆఫ్రికాలోని కెన్యా దేశంలో Iphone ధరలు ఎలా ఉన్నాయో కూడా చూసేద్దాం. ఇక్కడ కెన్యాలో Nairobi లో క్యాపిటల్ సిటీ అండి. ఇక్కడ Iphone రేట్లు ఎలా ఉన్నాయో కనుక్కుందాం వెళ్ళేసి. సో ఇక్కడ పెద్ద షాపు, హోల్సేల్ షాప్ లెక్కన అనమాట, డైమండ్ ప్లాజాలో ఉంది. చివరిలో మీకు అడ్రస్ అవన్నీ చెప్తాను. ఫస్ట్ మనకి మెయిన్ మెయిన్ మోడల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కనుక్కుందాం ఇతను అడిగి. కితనా జీబీ?
128 GB.
128 GB కితనా ఖరీదు high?
ये प्राइस पड़ेगा 82,000 shillings.
82,000 shillings 128 GB.
जी।
Indian currency మే కితనా హై?
इंडियन करेंसी में पड़ेगा अराउंड 49,000।
ఓకే, ఇది Iphone 13 మనకి 128 GB అండి. ఎంత? 49,000 పడుతుంది సుమారుగా. అండ్ 256 GB కితనా పడతా? కితనా
256 GB इसका पड़ेगा इंडियन रुपीज़ में ना अराउंड 56,000 का।
ఇండియన్ రూపీస్ మే 256 GB అయితే 56,000 పడుతుంది. ఇక్కడ తక్కువ రేటే ఉన్నట్టుంది ఐఫోన్స్. వారంటీ भी आता है?
हाँ, एप्पल का तो वारंटी 1 ईयर एवरीवेयर।
ठीक है ठीक है। అండ్ 14 है ना?
हाँ, 14 ईयर।
14 कितना है? 128 है.
हाँ, 128 है।
ఇది 128 అంట 14, iPhone 14
60,000 Indian currency.
Indian currency మే. ఇది 60,000 పడుతుంది 128. 256 GB కితనా హై?
256 इसका पड़ेगा 70,000 का।
70,000, 10,000 తేడా ఉంది. సో బాగుంది. నెక్స్ట్
15 प्लस है, 14 प्लस नहीं अवेलेबल।
14 ప్లస్ నయ్యే, అదైనా 14 ప్లస్ అంతగా ఎవరు వాడట్లేదులే.
हाँ, ये रहा 15 प्लस।
15 ప్లస్ కితనా హై?
15 प्लस आपका इंडियन रुपीस में पड़ेगा 128 GB 80,000 का।
128 GB 80,000 పడుతుందండి. 15 ప్లస్, iPhone 15 ప్లస్ చాలా తక్కువ ఉంది ఇక్కడ ఇండియా కన్నా. సో ఏ ఒరిజినల్ హే?
Original, all original, no copy.
original. Okay okay, ఇక్కడే తక్కువ ఉందన్నమాట. నెక్స్ట్ 256 GB కితనా హై?
93,000 shilling rupees,
okay, 93,000 రూపాయలు పడుతుందండి అది.
93,000.
నెక్స్ట్ 15
15 15 128 GB.
Price బోలియే.
Price बोल दूँ?
ప్రైస్ బోలో, ఎందుకంటే ఇవన్నీ బాక్స్లు ఒకటే కదా.
ठीक है, 70,000. 15 128 GB.
15 అయితే 70 And 256 GB
256 GB अभी बताता हूँ।
70,000 పడుతుందండి 15 అయితే 128 GB.
81,000.
ఇది వచ్చేసి 81,000 పడుతుందంట. ఏది 256 GB.
256 GB.
And pro
15 Pro 128 GB.
box है ना आपके पास?
हाँ जी है।
एक बार दिखाओ, बॉक्स भी दिखाता, फील आता, मजा मजा आता. iPhone 15 Pro 128 GB ఇది ఎంత పడుతుందండి?
92,500.
92,500 పడుతుంది. 256 GB
256 GB, 1 second. 102.
1,02,000 పడుతుందండి. 200 అదే 256 GB అయితే 1,02,000 పడుతుంది. And Max కితనా high 128 GB?
15 Pro Max. 15 Pro 128 नहीं आता, 256 GB.
ఓ మ్యాక్స్లో మనకి మినిమం 256 GBనే వస్తుందంట.
112.
ఓకే, 1,12,000 పడుతుంది 256 GB మ్యాక్స్లో అయితే. ఏది 15 Pro Max. iPad హేనా ఆప్కే పాస్?
हाँ, M2 हाँ मिल जाएगा।
M2 high కితనా high? M2 Pro 11 inches
Pro Pro 11 inches 85,000.
85,000.
Cellular वाला है, cellular WiFi both.
Cellular WiFi 128 85,000.
या 256 GB.
256 GB. Okay, iPad నేను ఏదైతే వాడుతున్నానో ఐప్యాడ్, ఆ ఐప్యాడ్ వచ్చేసి 256 GB వచ్చేసి 85,000 పడుతుంది. సిమ్ కార్డ్ వర్షన్ అంటే అండి, సిమ్ కార్డ్ లేనిది కాదు, మళ్ళీ దానికి దానికి ఒక 10,000 తగ్గిద్ది అనమాట సిమ్ కార్డ్ లేకపోతే. 512 GB కితనా హై?
512 GB पड़ेगा 100,000.
512 GB 1,00,000 రూపాయలు. అంటే మన ఇండియాలోకి ఇక్కడికి 12,000 తేడా ఉందండి. నేను తీసుకున్న ఐప్యాడ్కి ఇక్కడికి కెన్యాలో ఇక్కడే తక్కువ ఉంది. బాబాయ్ అట్లా అంటున్నాడు కానీ చూపించండి బాబాయ్కి వెళ్ళే అంటున్నాడు కానీ ఓ రూపాయి తగ్గించిస్తాడు మాట్లాడుకుంటే రేటు. నాకు అర్థమైపోయింది. నన్ను తీసుకొచ్చింది వచ్చేసి సాయి ప్రసన్న వ్లాగ్స్ అండి. ఈవిడ కెన్యాలో ఉంటారు కాబట్టి మొత్తం తెలుసు కాబట్టి తీసుకొచ్చారు. So anyway good prices, any customer ఆతా అచ్చా ప్రైస్ దేదో.
Thank you.
నేను మీకు చెప్పేది ఒకటే అండి, అది మీరు మొత్తం కూడా చెక్ చేసుకొని తీసుకోండి.
Definite.
దీని మీద వెనకమాల సీరియల్ నెంబర్ ఒకటి ఉంటుంది. ఆ సీరియల్ నెంబర్ మీరు నెట్లో కొట్టారంటే ఒరిజినలా కాదా అని వస్తుంది. apple.comలో కొట్టి మీకు ఒరిజినల్ అయితే తీసుకోండి. ఎయిర్పాడ్స్ ప్రో 2 అంట. ఇది ఇండియన్ కరెన్సీలోనే చెప్పేస్తున్నారు మనకు అన్నీ కూడా ఇండియన్ అని చెప్పేసి.
21,000 Indian currency.
ఇది మనకు వచ్చేసి 24,500 ఉందండి ఇండియాలో, ఇక్కడ 21,000. కానీ ఫ్లిప్కార్ట్లో ఆఫర్లో ఉంది 17,500, తీసేసుకోండి నేను తీసుకున్నాక. ఇది DJI Osmo 6 gimbal, ఇది వచ్చేసి 13,800 పడుతుంది ఇండియన్ కరెన్సీలో. నాకైతే కొంచెం ఎక్కువ అనిపించింది ప్రైస్. ఇండియాలో మనకు ఆఫర్లో 12,000కి అలా వచ్చేస్తుంది. అయినా దీని నెక్స్ట్ వర్షన్ కూడా ఇంకొక కొంతకాలం ఆగండి రిలీజ్ అయ్యింది ఓస్మో 7. సో 8 అన్నీ ఉన్నాయి బాబాయ్ దగ్గర. బాబాయ్ ఎక్ బార్ అడ్రస్ బోలో.
Nairobi, Fourth Parklands, Kenya.
Kenya, ఇది కెన్యా. కెన్యాలో Nairobi లో ఎక్కడ? Wear కహా high?
Nairobi is the capital. Nairobi is the capital. Fourth Parklands, Diamond Plaza 1. Yeah, there's a mall, Diamond Plaza 1. You can come here. Shop name is Yansh Techtronics in the basement near Chandrana Food Plus. And shop number is 11.
Okay, आपका नंबर भी बोलिए।
0704 267799.
Okay, मैं స్క్రీన్ में యాడ్ करता हूँ నెంబరా.
ठीक है।
విన్నారు కదండి, మొత్తం ఇంకా అన్నీ దొరుకుతున్నాయి వాళ్ళ దగ్గర. ఒకటి కంపేర్ చేసుకొని తీసుకోవాలండి, వచ్చి గుడ్డిగా నేను ఏదో చెప్పాను కదా అని కొనేయడం కాదు. రేట్లు అన్నీ కంపేర్ చేసుకొని ఒకటికి రెండు సార్లు కంపేర్ చేసుకొని, పక్కన కూడా షాపులు ఉన్నాయి, ఇంకా ఈ ఒక్క షాపే కాదు, ఈ డైమండ్ ప్లాజాలో బోల్డ్ షాపులు ఉన్నాయి. అన్ని షాపులు తిరిగేసి ఎక్కడ ఏది బాగుంటే అక్కడ, ఎక్కడ రూపాయి తక్కువ వస్తే అక్కడ తీసుకోవడమే అంతే. ఈ ఒక్క షాప్కే రావాలని ఏం లేదు, గుర్తుపెట్టుకోండి.
ठीक है।
సో మరి కనుక్కున్న మొత్తం చూసారు కదా, Iphone ప్రైస్ అన్నీ కూడా మన ఇండియాతో కంపేర్ చేస్తే చాలా తక్కువ ఉన్నాయి ఇక్కడ ప్రైజెస్. ఇవి గోప్రో బ్యాటరీలు అండి. మనకి బ్యాటరీలు కూడా కావాలి, మామూలు తీసుకుందాం అనుకున్నా తక్కువ ఉంటే. ఒక బ్యాటరీ ఇండియన్ కరెన్సీలో 4200 పడుతుంది ఇక్కడ. అదే మన ఇండియాలో 4500కి రెండు బ్యాటరీలు వస్తున్నాయి. సో ఆలోచించుకోండి. దీంట్లో ఇంకోటి బ్యాటరీ ప్యాక్ అని ఒకటి ఉంటుంది కాంబో ఛార్జర్తో కలిపి, అదైతే 6000కే వస్తుంది ఇండియాలో, అమెజాన్లో ఉంది చూసుకోండి గోప్రో బ్యాటరీ. బట్ ఇక్కడ మాత్రం రేట్ ఎక్కువ ఉంది గోప్రో. ఐఫోన్స్ ఈ అయితే తక్కువ ఉన్నాయి రేట్లు, పెద్ద పెద్ద, మిగతా అన్ని రేట్లు ఎక్కువ ఉన్నాయి. అది నేను ఆయనకి $100 ఇచ్చాను, నా కరెన్సీ ఎక్స్చేంజ్ ఇస్తున్నాడు. అంటే డాలర్కు ఉన్న పవర్ చూడండి ఎలా ఉందో. $100 ఇస్తే 13,300 ఇస్తున్నారు మనకి, ఏది షిల్లింగ్స్. అదే మనం 10,000 రూపాయలు, 10,000 ఇండియన్ రూపాయలు ఇస్తుంటే 11,000 ఇస్తారంట. ఇక్కడ చెప్తున్నానండి, వచ్చేటట్టయితే డాలర్లే క్యారీ చేయండి. మీరు పొర్రపాటును కూడా ఇండియన్ కరెన్సీ క్యారీ చేయొద్దండి, ఇండియాలోనే డాలర్స్ తీసుకోనండి. ఏ షాప్కి వెళ్ళినా ఇస్తారు ఇక్కడ. మన ఇది డైమండ్ ప్లాజా కదా, మన ఇండియన్ ఉన్నారు ఇచ్చేస్తారు. ఎక్కడికి వెళ్ళినా కానీ డాలర్ చెల్లిద్దండి. వరల్డ్ వైడ్ ఖచ్చితంగా డాలర్స్ అయితే క్యారీ చేయండి. ఇదిగోండి కరెన్సీ తీసేసుకున్నాను. Thank you very much.
You're welcome.
పైకి హోటల్ తీసుకెళ్ళి ఫుడ్ పెట్టిస్తా అన్నారు, ఆవిడే అంట స్పాన్సరు.
ठीक है भैया।
Okay bye. బయట నుంచి ఇట్లా ఉంటుంది మనోడి షాపు. పెద్ద రెస్టారెంట్కి అయితే తీసుకొచ్చారు నన్ను. మరి చాలామంది ఎప్పుడు రోడ్ సైడ్ ఫుడ్డేనా హోటల్లో తినవా అని అడుగుతూ ఉండేవాళ్ళు. నాకు ఇప్పుడు ఏమనిపిస్తుందంటే, అంటే నేను తిన్నో నాకు పెట్టేస్తున్నారు వీళ్ళు. సో ఎనీవే మీకు చూపించినట్టు ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి పాకిస్తాన్ రెస్టారెంట్ అంట, ఇక్కడ తీసుకొచ్చారు. ఇంక ఎట్లా ఉంటుందో ఏంటో. ఇది మెన్యూ అంట, ఏదో మేడం గారు ఏదో ఆర్డర్ చెప్పారు.
Schezwan chicken fried rice, right?
అదిగోండి వచ్చేసింది మంది. అబ్బో మామూలుగా లేదుగా.
Schezwan chicken fried rice, I'm saying. You wanted Schezwan chicken?
ఇక్కడ మంది మనమే పెట్టుకోవాలంట, మనకి ఒకళ్ళు సర్వ్ చేయడం అట్లా ఏముండదంట. చట్నీ ఒకటి, టమాటా సాసు, వాటర్ మనమే తెచ్చుకున్నాం. ఇక్కడ రేట్లు ఎక్కువ కదా.
తీయంగా ఉంది, పుల్లంగా ఉంది. ఇది సాస్ ఏదో టమాటా సాస్. మనం బతికేదే దీనికోసం. సారీ, బతకాలంటే తినాలి కదా.
Like that, yeah.
దీన్ని Schezwan fried rice అంటారు. This is chicken one or vegetarian?
Chicken.
Chicken, inside chicken.
Yes.
Oh, thank you, thank you.
You're welcome.
Hi.
Hi, how are you? <laughs> The burger you buy one, you get one.
Yeah, I'm fine. నేను బాగున్నాను. ఏదో క్యూబ్ అంట, క్లబ్ అంట బ్రాండ్. చూద్దాం మన టేస్ట్ వస్తుందో రాదో. బాలా యావరేజ్. మన కోకా కోలా ముందు పనికిరాదు ఇది. చికెన్ షెజ్వాన్ ఫ్రైడ్ రైస్, చిన్న చిన్న చికెన్ ముక్కలు వస్తాయి దీంట్లో. మొత్తం కలరు ఇదంతా. ఇది షెజ్వాన్ ఫ్రైడ్ రైస్ నేను ఇండియాలో తిన్నాను, చాలా తేడా ఉంది అక్కడికి ఇక్కడికి. టమాటా రైస్ తింటున్న ఫీలింగ్ కలుగుతుంది షెజ్వాన్లా నాకు అనిపించట్లా. ఎందుకంటే షెజ్వాన్ అంటే మనకి స్పైసీ తగిలింది, స్పైసీ లేదు, మామూలుగా ఉంది, టమాటా రైస్ తింటున్నట్టే ఉంది. ఏయ్, వేడి వేడి బర్గర్ వచ్చేసిందో. మహాతల్లి గారు బే చేసేస్తున్నారు. మొత్తం వచ్చేసి ఇప్పటి వరకు బిల్లు అదే మీకు స్క్రీన్ పైన ఇస్తున్న ఇండియన్ కరెన్సీలో ఎంత అయిందో చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ఎక్స్ప్రెస్ హైవే. ఇది దిగేటప్పుడు డబ్బులు పే చేయాలండి.
అవును.
దీనికి మామూలు దానికి తేడా ఏంటంటే దీంట్లో వేగంగా వెళ్ళిపోవచ్చు, ట్రాఫిక్ లేకుండా. ఈ ఎక్స్ప్రెస్ హైవేలో ఈటీసీ, ఎంటీసీ అని ఉంది కదండి. ఈటీసీలో వెళ్ళే పని అయితే మనకి ఫాస్ట్ ట్యాగ్ మాదిరిగా ఉంటుంది, మనం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. మనకి అకౌంట్లోనే మనీ కట్ అయిపోతాయి అనమాట. కారుకి ఒక ట్యాగ్ ఉంటుంది, ఆ ట్యాగ్లో ఇప్పుడు డోర్ ఓపెన్ అయింది చూసారు, అది ఓపెన్ అయింది చూసారు కదా, అట్లా వెళ్ళిపోవడమే ఈజీగా. బాగుంది. ఇక్కడ కూడా బాగానే డెవలప్ అయిందని చెప్పుకోవచ్చు ఆఫ్రికాలో కూడా. ఇక్కడ మనమైతే వచ్చేసామండి ఎండ్ పాయింట్కి. అక్కడ ఎంటీసీ, ఈటీసీ దాంట్లో మనీ పే చేయాలి. ఈటీసీ అనేది మనకి సపరేట్ లైన్, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, చాలా తక్కువ ఉంది చూసారు కదా. అదే ఎంటీసీ అనుకోండి మనీ పే చేస్తే చాలా పెద్ద లైను. ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోవాలి. కార్డులో మనీ లోడ్ చేసుకుని ఉంచుకుంటే చాలు, సెట్ అనమాట, ఫాస్ట్ ట్యాగ్ మాదిరిగా. No no brother, no no no, just video, road video. Bye bye, just road video, take care. అలా అమ్ముతూ ఉంటారు. ఈ Africa Kenya లో మన వాళ్ళంతా ఉండడానికి ఇండియన్స్ అండి. వీళ్ళకి పెద్ద గేటెడ్ కమ్యూనిటీనే ఉంది. అసలు వీళ్ళంతా కూడా నిజంగా చెప్పాలంటే చాలా రిచ్ అండి. మనం ఏదో అనుకుంటాం ఆఫ్రికాలో ఉంటున్నారంటే, వీళ్ళుండే అపార్ట్మెంట్స్, వీళ్ళ లైఫ్ స్టైలు నేను ఇండియాలో అయితే ఎక్కడ చూడలేదు. అసలు ఫుల్ సౌండ్ పార్టీ అండి వీళ్ళంతా కూడా. ఇంకేం చెప్పమంటారు, నాకు అదొకటే వస్తుంది, ఉన్నది ఉన్నట్టుగానే మనసులో నుంచే వస్తున్నాయి నాకైతే మాటలు. ఒకసారి చూస్తున్నారు కదా బిల్డింగ్లు అవన్నీ కూడా, వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్ళి కాఫీ అని టీ అని వాళ్ళు చేసే మర్యాదలు అంతా ఇంత కాదండి.
వీళ్ళుండే అపార్ట్మెంట్స్ అన్నీ కూడా Nairobi నేషనల్ పార్క్ బ్యాక్ సైడే ఉన్నాయి. దానివల్ల ఏంటంటే ఆ నేషనల్ పార్క్ వ్యూ అనేది మనం చూడొచ్చు అని చెప్పి వెళ్ళాను. బట్ అయినా కానీ చూసారు కదా, అటు తిప్పంగానే లైటింగ్ మొత్తం డల్ అయిపోయింది నా డీజే కెమెరాలో. నిజంగా చాలా డిసప్పాయింట్ అయ్యాను, ఏంట్రా బాబు ఇది అని చెప్పి. ఇంకా వేరే ఆప్షన్ లేదు, అలా ఉందండి, చూసారు కదా. సో ఇంకా అది ఇంకా నెక్స్ట్ అయితే మనం ఒక మాల్కి అయితే వెళ్తున్నాము. నాకు గ్యాస్ అయితే తీసుకోవాలి. గ్యాస్ అంటే దేనికంటే వంట వండుకోవడానికి. నేను తీసుకున్న స్టవ్కి వచ్చేసి గ్యాస్ ఎక్కడ పడితే అక్కడ దొరకదు. సో అది పెద్ద పెద్ద మాల్స్లోనే దొరికిద్ది, ఒక స్పెసిఫిక్ స్టోర్స్లోనే. అక్కడికైతే వెళ్తున్నాం ఇప్పుడు. సరే మరి ఇంకా వెళ్ళి చూసేద్దాం గ్యాస్ కూడా. గలేరియా మాల్కి మన డేవిడ్తో కలిసి స్పీడ్గా వెళ్ళబోతున్నాను. How much time it will be take to going arriving Galleria mall brother?
7 minutes.
Oh, 7 నిమిషాలు వెళ్ళిపోతామంట, చూద్దాం. ఇది గలేరియా మాల్. ఇప్పుడు దీంట్లో మనకు కావాల్సింది దొరికిద్ది. ఇక్కడ గలేరియా మాల్లో ఓపెన్ పార్కింగ్ అండి, మొత్తం కూడా కార్స్ అవన్నీ చూస్తున్నారు కదా. ఇప్పుడు దీంట్లో మనకు అవుట్డోర్ అడ్వెంచర్ ఏదో సంథింగ్ ఒక షాప్ అయితే ఉందని చెప్పారు. ఇది సఫారీకామ్ అని direct customer care service. No no no, Safaricom SIM card customer care అని. ఇది వచ్చేసి బెస్ట్ సిమ్ కార్డ్ అనమాట ఆఫ్రికా, ఇది కెన్యాలో. ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే సిమ్ కార్డ్ మీరు తీసేసుకోవచ్చు, బెస్ట్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే కొన్ని చోట్ల వీడియో తీయడం ఇష్టం ఉండదు వాళ్ళకి, అయినా మనం టక్కుమని కొట్టేసుకోవడమే. ఇది గోయింగ్ అవుట్డోర్ అని ఇక్కడ కెన్యాలో Nairobi లో 2 బ్రాంచెస్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి టూ రివర్స్ మాల్, ఇంకోటి గలేరియా మాల్. ఇప్పుడు మనం గలేరియా మాల్లో ఉన్నాం.
కానీ నువ్వు ఇక్కడే
నిజంగా ఈవిడ చాలా మంచి ఆవిడండి. అసలు నేను వద్దు అన్నా కానీ నాకు గ్యాస్ అయితే ఇప్పించారు. ఇది వంట వండుకునే గ్యాస్. ఈ సాయి ప్రసన్న గారే పే చేశారు మనీ మొత్తం కూడా. ఈ పెద్దది కూడా ఉంది కానీ చిన్నవి తీసుకోవడానికి రీజన్ ఏంటంటే చిన్న సైజ్, ఇట్లా రెండు పెట్టేసుకుని క్యారీ చేయొచ్చు అనమాట. చాలా సింపుల్, ఇట్లా తిప్పేసి గ్యాస్ వస్తుంది, బటన్ నొక్కితే ఫైర్ వస్తుంది. ఆవు కాలిపోయింది, జాగ్రత్తగా ఉండాలి, కాలింది. చాలా పవర్ఫుల్ ఈ ఫైర్.
This is for 6,308.
ఇది 6000 అంట, బొక్క కాదు పెద్ద బొక్క. ఇదే డెకత్లంలో 5000 ఉంది, అది ఇంకా బాగుంది ప్రీమియం క్వాలిటీ. వీళ్ళు ఏంటంటే నువ్వు అది తీసుకొని తప్పు చేసావు, అదే దానికన్నా ఇంకా బెటర్ క్వాలిటీ అని చెప్తున్నారు. హెవీ ఉందంటే బెటర్ క్వాలిటీ కాదండి, ట్రావెలింగ్లో మనకి ఎప్పుడైనా ఎంత సైజే ఉండాలి గుర్తుపెట్టుకోండి అది. Yeah, this is very good quality, super quality. Thank you very much, bye bye.
Thank you too. Bye. See you.
వెళ్దామా? మొత్తానికి దొరికింది లేరా బాబు గ్యాసు. ఇంకా మనం మొత్తం రెడీ అయిపోయినట్టే, మనం దండయాత్ర చేయొచ్చు ఇంకా, ఆఫ్రికా సైకిల్ దండయాత్ర. ఈ గ్యాస్ మన దగ్గర ఉంది కదా అని చెప్తున్నాను. మనం ఏంటంటే అవసరానికే వాడాలండి, అనవసరంగా వాడకూడదు. ఎందుకంటే ఇది దీన్ని వెతకడం కోసం ఈ కార్లో ఆల్మోస్ట్ ఇదంతా 1520 షిల్లింగ్స్, 1000 రూపాయలు పెట్రోలే కొట్టించుంటారు దీనికి. అంత సేడు తిరిగాం దీనికోసం, చాలా తిరిగాం. మేడం గారే తిప్పారు. మామూలుగా అయితే అంతవరకు అసలు ఎవరు తిప్పుతారు చెప్పండి, అంత ఖర్చులు పెట్టి. ఇప్పుడే ఇక్కడికి వచ్చానండి అపార్ట్మెంట్ దగ్గరికి. నిజంగా ఇప్పటి వరకు నాతో కార్లో వచ్చి మొత్తం తిరిగి చూపించారు.
చాలా గ్రేట్ అండి బాబు. చాలా వరకు అన్నీ ఇంకా Nairobi తిరిగేసినట్టే, మొత్తం చూసేసినట్టే, చాలా కూడా అన్నీ కవర్ చేసేసినట్టే. ఇంకా రేపైతే సైకిల్ రైడ్ అయితే స్టార్ట్ చేసేయాలి. చూసారు కదా ఇక్కడ వర్షాలు ఏ విధంగా ఉన్నాయో, మొత్తం తడిచిపోయింది. ఇప్పుడు దా పడి ఆగిపోయింది, ఎప్పుడు పడుతుందో తెలియట్లే, ఎప్పుడు పోతుందో తెలియట్లే. బట్ అయినా ఇంకా ఆగేది లేదు. ఇన్ని రోజులు చూసాము తగ్గిద్దా లేదా అని, ఇంక ఆగేటట్టు లేదు. ఏదేమైనా కానీ ఏ కండిషన్లో అయినా వెళ్ళిపోవాల్సిందే. సో ఇంకా సైకిల్ రైడ్తో అయితే కలుద్దాం. మన సైకిల్ కూడా ఏడే ఉంది, కనపడుతుందో లేదో కెమెరాలో, ఒక నిమిషం ఫ్లాష్ ఉందిగా. యా, ఇదే మన సైకిల్, చూస్తున్నారు కదా. సో స్టార్ట్ చేసేద్దాం, మొత్తం కూడా అంతా రెడీగానే ఉంది. సో ఇంక మరి ఉంటాను నేనైతే. వీడియో నచ్చితే మరి ఒక లైక్ వేసేసుకోండి, ఇంకా మీ ఇష్టం ఏం చేస్తారో. సరే ఉంటాను, బాయ్ బాయ్.